కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలంలో జగనన్న కాలనీ ముంపుకి గురవడంతో ఆర్డీఓ కిషోర్, సంబంధిత అధికారులు, మాజీ ఎమ్మెల్యే వర్మ అక్కడ ముంపు గ్రామాన్ని సందర్శించారు. ఏలేరు కాల్వ పొంగి ప్రవహించడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. జగనన్న కాలనీ నీటి మునగడానికి జగన్మోహన్ రెడ్డి ప్రధాన కారణమని వర్మ అన్నారు. జగనన్న కాలనీ భూసేకరణలో సుమారు తొమ్మిది కోట్ల వరకు స్కామ్ జరిగిందని ఆయన ఆరోపించారు. గతంలో సుద్దగడ్డ కొండ కాల్వను ఆధునీకరణ చేయుటకు గత టీడీపీ ప్రభుత్వం టెండర్లను పిలిచి పనులు ప్రారంభిస్తే వైసీపీ ప్రభుత్వం కక్షపూరితంగా ఆ పనులు నిలిపివేసిందని మండిపడ్డారు. పిఠాపురం నియోజకవర్గానికి మేనిఫెస్టోలో pawankalyan ఇచ్చిన మాట ప్రకారం అన్ని పనులు త్వరలోనే ప్రారంభిస్తామని ఆయన తెలిపారు.
ఇప్పుడు తెలుగుదేశం ఇప్పుడు ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చి ముప్పై ఐదు రోజులు అవుతుంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళ చెంచాలు భూములు కొనడం గురించి ఎన్ని ఎకరాలు అది మొత్తం?
ముప్పై ఐదు చిల్లర అండి.
ముప్పై ఎనిమిది ఎకరాలు.
ముప్పై ఐదు చిల్లర.
గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ముప్పై ఐదు ఎకరాల్లో దగ్గర దగ్గర తొమ్మిది పది కోట్లు స్కామ్ జరిగింది. మేము ఆ రోజే చెప్పడం జరిగింది. మేము ntr అపార్ట్మెంట్స్ కట్టడానికి మేము పది ఎకరాలు ఇక్కడ రోడ్డు వారిని ఐడెంటిఫై చేసాం. అపార్ట్మెంట్స్ కూడా అప్పుడు శాంక్షన్ ఇచ్చారు. వాళ్ళు స్థలాలు ఇద్దామని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి పేదవాళ్ళందరికీ ఇబ్బందికర పరిస్థితి. స్కూల్కి వెళ్ళలేరు పిల్లలు, వరద వస్తే ఏరు దాటలేరు, హాస్పిటల్ ఇబ్బంది వస్తే హాస్పిటల్కి వెళ్ళలేరు. అంటే ఎందుకు చెప్తున్నానంటే గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతి చెప్తున్నాను. ఆ విధంగా చేశారు. ఏదైతే అప్పుడు మేము ఏలేరు ఆధునీకరణ ఆలోచన చేశామో ఆ ఏలేరు ఆధునీకరణలో ఈ కొండకాలువకు సంబంధించి బ్రిడ్జిలు ఏది కలవట్లే ఉన్నాయో ఇక్కడ ఒకటి, సూరంపేట ఒకటి, ఇవన్నీ కూడా బ్రిడ్జిలు పెట్టడం జరిగింది. అదైతే నాలుగు కోట్లతో బ్రిడ్జ్ పెట్టారంటే టోటల్ ప్రాజెక్టులో ఇంక్లూడ్ చేశారు. దీన్ని కూడా ఇంక్లూడ్ చేశారు. దీన్ని కూడా ఫౌండేషన్ అయింది. చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేసింది.
One and half.
జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఆ ప్రాజెక్ట్ని టెండర్ అయి పనులు ప్రారంభించే ప్రాజెక్ట్ని ఆపివేయడం జరిగింది. మొన్న ఎలక్షన్లో pawankalyan గారు మేము కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఏలేరు ఆధునీకరణ రెండవ ఫేజ్ ఏదైతే ఉందో సుద్దగడ్డ కొండ కాలువ ఆగిపోయిన ప్రాజెక్ట్ని తిరిగి ప్రారంభిస్తామని చెప్పి ఎలక్షన్లో pawankalyan గారు చెప్పడం జరిగింది. మేము చెప్పడం జరిగింది. మొన్న కూడా విజయోత్సవ సభలో మరి పిఠాపురాన్ని కూడా ప్రకటన చేయడం జరిగింది కళ్యాణ్ గారు. చేత ఏంటంటే ప్రభుత్వం వచ్చి ముప్పై ఐదు రోజులే అయింది. ఇక్కడ కాలనీలో ఏదైతే ఉందో కాలనీలో సౌకర్యాలు కల్పిస్తాం.
అదేవిధంగా ఏలేరు పేస్టీలో ఈ బ్రిడ్జి ఇంక్లూడ్ అయ్యి ఉంది. అంచేత ఆ దాంట్లో ఈ బ్రిడ్జ్ కూడా పూర్తి చేస్తాం, అక్కడ రోడ్లు వేస్తాం. ఇప్పుడే కమిషనర్ గారిని కూడా కోరడం జరిగింది. అక్కడ మంచినీళ్ళ సరఫరా కానీ, శానిటేషన్ కానీ, డయేరియా ఉంది. కంపల్సరీగా అక్కడ ట్యాంకర్స్ రోజుకి ఎంత క్వాంటిటీ అవసరం ఉందో అంత క్వాంటిటీ ట్యాంకర్స్ వెళ్ళే విధంగా పనిచేయాలని చెప్పి కమిషనర్ గారిని కూడా కోరడం జరిగింది. అక్కడ ప్రజలను కూడా ప్రశ్నించి అలవాటు చేసుకోమని చెప్తున్నాను నేను. ఏ రోజు మంచినీళ్ళ ట్యాంకర్ రాకపోయినా మాకు కానీ janasena పార్టీ ఆఫీస్ కానీ ఎవరికొకరికి ఇంటిమేషన్ చేస్తే మేము దాన్ని ఫాలోఅప్ చేస్తామని తెలియజేస్తూ ఈవేళ అందరూ అధికారులు కూడా వచ్చారు. మరి ఆర్డీఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ వచ్చారు. ఎందుకంటే సేఫ్టీగా ఉండమని, ఇందులో పిల్లల్ని వాళ్ళని తీసుకురాకుండా ఈ రెండు రోజులు కూడా స్కూల్కి పంపకుండా కొంచెం జాగ్రత్త తీసుకోమని కోరుతా ఉన్నాం. డయేరియా అవి ప్రబలుతున్నాయి కాబట్టి మంచినీళ్ళు అన్నీ కూడా ఫిల్టర్ చేసుకుని కాసుకుని తాగవలసిందిగా ప్రజలను కోరుతా ఉన్నాం. ఈ యొక్క డెవలప్మెంటు, రోడ్స్, ఎల ఎలక్ట్రిఫికేషను, అదేవిధంగా ఈ కల్వర్ట్ అన్నీ కూడా మా ఉమ్మడి ప్రభుత్వంలో కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో అన్నీ పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.